Telugu చిత్ర పరిశ్రమలో అక్కినేని ఫ్యామిలీకి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కినేని నాగార్జున రెండవ కుమారుడు అక్కినేని అఖిల్ జైనాబ్ల పెళ్లి వేడుక రీసెంట్గా ఘనంగా జరిగింది. గత శుక్రవారం హైదరాబాద్లోని నాగార్జున నివాసంలో కుటుంబ సభ్యుల సమక్షంలో సాంప్రదాయబద్ధంగా వివాహం జరిగింది. ఈ క్రమంలోనే నేడు అన్నపూర్ణ స్టూడియో వేదికగా అంగరంగ వైభవంగా రిసెప్షన్ వేడుక నిర్వహించారు. అత్యంత వైభవంగా జరిగిన ఈ యొక్క కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక ఈ యొక్క రిసెప్షన్కు టాలీవుడ్కు చెందిన ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇక ఈ యొక్క వేడుకలో అఖిల్ జైనబ్లు తమ స్టైలిష్ బట్టలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అఖిల్ బ్రౌన్ కలర్ సూట్లో అందంగా మెరవగా, జైనాబ్ గోల్డ్ కలర్ లెహంగా ధరించి ఆకట్టుకున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ తమ అధికారిక సోషల్ మీడియా ఖాతా ద్వారా ఈ యొక్క వేడుకకు సంబంధించిన పలు ఫోటోలను, వీడియోలను షేర్ చేస్తూ ఉంది. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అఖిల్ జైనబ్లకు టాలీవుడ్ అభిమానులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన సతీమణితో కలిసి విచ్చేసిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు young tiger junior NTR Lakshmi Pranathi వచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించి అలాగే శుభాకాంక్షలు తెలియజేసిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే రిసెప్షన్ వేడుకలో సంగీత్ కూడా ఏర్పాటు చేశారు అక్కినేని ఫ్యామిలీ. అయితే ఈ నేపథ్యంలోనే young tiger junior NTR Lakshmi Pranathi dance వేసిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి ఓ సాంగ్కు అదిరిపోయే స్టెప్పులు వేసిన యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.